మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఫిబ్రవరి 13, 2025. ఈనాటి ధ్యానాంశం ఒక క్రొత్త జీవితాన్ని కట్టుకోవడం. ఒక క్రొత్త జీవితాన్ని కట్టుకోవడం. ఈనాటి వాక్య భాగంగా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5 నుండి 10 వచనాల వరకు చదవండి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం. చాలా సంవత్సరాల క్రితం నేనొకరోజు మా ఇంట్లోని మా సొంత మగ్గంపై జపాను వారు ధరించే అంగీపై కట్టుకునే వెడల్పాటి నడికట్టును నేస్తున్నాను. ఆ నడికట్టు డిజైన్ ఒక పురాతన సాంప్రదాయానికి చెందినది. నేను ఆ డిజైన్ను పరిశీలనగా చూస్తూ వివిధ రంగుల దారాలతో ఒక సంక్లిష్టమైన డిజైన్ను ఓపిగ్గా నేయసాగాను. అయితే మరుసటి రోజు ఉదయం నేను నేసిన భాగంలో తప్పు ఉందని గుర్తించాను. దానిని పరిశీలించి చూసినప్పుడు ఒక్కసారిగా నిరాశ ఆవరించింది. తర్వాత ప్రభువుకు ప్రార్థన చేసి నెమ్మదిగా అల్లిన దారాలను జాగ్రత్తగా చిక్కులు పడకుండా ఊడదీయడం మొదలుపెట్టాను. ఒక రోజంతా కష్టపడిన తర్వాత నేను పొరపాటు చేసిన భాగం వరకు ఊడదీయగలిగాను. తర్వాత మరలా అతి జాగ్రత్తగా ఏ పొరపాటు రాకుండా శ్రద్ధగా అల్లినప్పుడు అది ఇంతకుముందు ఒకసారి పొరపాటు జరిగిందన్న ఆనవాలు కూడా లేకుండా చక్కగా తయారైంది. అప్పుడు ఇక పరిహారమే లేనట్లు కనిపించే మన పాపముల కొరకు యేసుప్రభు పొందిన మరణ పునరుద్ధానాన్ని గూర్చి ఆలోచించాను. ఆయన చేసిన త్యాగబలి మనం ఇంతకుముందు ఏ పాపం చేయలేదు అన్నంతగా మనల్ని నూతనపరుస్తుంది.
మన జీవన గమనంలో మన జీవితగతినే మార్చివేయగల అనేక పొరపాట్లను మనం చేస్తుంటాం. కానీ మనం పశ్చాత్తాపపడి ప్రభువిచ్చే క్షమాపణను పొందినప్పుడు దేవుడు మనకు ఏర్పరిచిన సరియైన జీవిత విధానాన్ని అనుసరించి పరిపూర్ణమైన విశ్వాస పరిశుద్ధ జీవితం జీవించగలం. నేటి ధ్యానం: నా పొరపాట్లు ఎలాంటివైనా యేసు ప్రభువు నాకు క్షమాపణను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. మా తండ్రి, మా పాపములను క్షమిస్తున్నందుకు కృతజ్ఞతలు. మేము పశ్చాత్తాపపడుతుండగా మమ్మును మరింతగా, అనగా క్రీస్తు వలె మరింత పరిశుద్ధులముగా మారుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: తమ పొరపాట్ల చేత బంధితులైన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు అకేమి కవాషిమా, సైటమా, జపాన్.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.